Stv న్యూస్కి స్వాగతం. కోసిడిగా సాయి కుమార్ ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడు నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం నందిగాం గ్రామానికి చెందిన వాడుగా పోలీసులు గుర్తించారు. గత బుధవారం రాత్రి సమయంలో బాసర జ్ఞాని సరస్వతి అమ్మవారి దేవస్థానంలో హుండీ పగలగొట్టి దొంగతనం చేసి పద్నాలుగు వేల రెండు వందల సొత్తును ఎత్తుకెళ్లాడు. జిల్లా ఎస్పీ ప్రత్యేక టీమును ఏర్పాటు చేసి కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో అతని విజువల్స్ గుర్తుపట్టి అరెస్టు చేయడం జరిగింది. అతనిని విచారించగా దొంగతనాన్ని ఒప్పుకున్నాడు. విలువైన రియల్మీ ఫోన్ మరియు ఆరు వేల నగదు తన వెంట తీసుకువెళ్లిన వైట్ క్యారీ బ్యాగ్, నేరం చేసే సమయంలో వేసుకున్న ప్యాంటు షర్టు పైన bike A P twenty five A A zero double five two మరియు ఉండి పగలగొట్టడానికి ఉపయోగించిన రాయిని సేకరించడం జరిగింది. ఇకపై దేవస్థానంలో గట్టి భద్రత ఉండేటట్టు చూడాలని, గ్రిల్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలని ఆలయ ఈవోకు తెలపడం జరిగింది. ఈ కేసును ఛేదించడంలో ప్రత్యేక చొరవ తీసుకున్న Avinash Kumar I P S inspector Mallesh Ganesh repeat ఈ కేసును ఛేదించడంలో ప్రత్యేక చొరవ తీసుకున్న Avinash Kumar I P S inspector Mallesh Ganesh, constable Mohan సింగ్లను జిల్లా ఎస్పీ ప్రశంసించారు.
ఫోర్ ఇంటూ సెవెన్ ఒక రూమ్లో.
సంతోష్ सात फीट सात फीट मारने का सात फीट तो मारे।
కొట్టి అక్కడ నుంచి కొన్ని చిల్లర నాణాలు తీసుకెళ్ళడం జరిగింది. It is around fourteen thousand value for this. So దీని గురించి మేము ఇమీడియట్గా ఏఎస్పీ గారు అక్కడ విజిట్ చేశారు. తర్వాత రోజు నేను కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ అన్నీ కూడా మనం గమనించి ఆలయ ఈవో గారికి కావాల్సిన సలహాలు సూచనలు ఇచ్చాము. దానికి సంబంధించి మన ఆరుగురిని సిక్స్ మెంబర్స్ ఈ హోమ్ గార్డ్స్ ఎవరైతే ఆ రోజు డ్యూటీలో ఉన్నారో వాళ్ళని కూడా తొలగించడం జరిగింది. అక్కడ నుంచి బాసర్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అటాచ్ చేసాము. సో వారి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి ఆ రోజే చెప్పాము తొందరలోనే పట్టుకుంటాము అనేసి. మన ఏఎస్పీ అవినాష్ కుమార్ గారి ఆధ్వర్యంలో C I Mudhol and S I Basai Kumar L son of Sailu, ఇతను వచ్చి ఈ నందిగాం విలేజ్లో ఉన్నాడు, నవీపేట మండలం, నిజామాబాద్ జిల్లా. అతను ఆ రోజు ఏటీఎంకి కోసమని వచ్చాను ఇక్కడికి. తర్వాత నెమ్మదిగా చూసి ఆలయంలో చొరబడి అక్కడ ఈ కొబ్బరికాయలు కొట్టే రాళ్ళు ఉంటుంది కదా, ఆ రాయి తీసుకొని ఆ హుండీని పగలగొట్టి అక్కడ నుంచి క్యాష్ తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత నిజామాబాద్ నిజామాబాద్ వెళ్ళాడు. అక్కడ ఒకరోజు స్టే చేశాడు అక్కడ లాడ్జ్లో. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి మళ్ళీ చేద్దాము ఈ దొంగతనం అనేసి బాసర్ వచ్చినప్పుడు మన పోలీసులు ఆల్రెడీ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ నుండి ఆయనని క్యాచ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ కేసులో ఇతన్ని రిమాండ్ చేస్తున్నాం. ఈ కేసులో చాలా కీలకంగా వ్యవహరించిన మన ఒక కానిస్టేబుల్ ఉన్నారు ఇక్కడ, సో మోహన్ సింగ్ మోహన్ సింగ్ అనే ఆయన ఆయన వల్ల ఈ కేసు ఛేదించడం జరిగింది.